జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఎవడికైతే మానుషా మృత్యుతో ధృతే, ఒక్క మానవుడి వల్ల తప్ప తక్కినటువంటి దేవదానవ గంధర్వ పిశాచ పతక ఉరగైహి, పక్షులతో కానీ ఉరగాలతో కానీ దేవతల వల్ల కానీ దానవుల వల్ల కానీ గంధర్వుల వల్ల కానీ పిశాచాదుల వల్ల కానీ అభయం యస్య సంగ్రామే, యుద్ధములో మరణ భయము లేదో అట్లాంటి రావణాసురుడిని శూర్పణఖ చూస్తోంది. శూర్పణఖ రావణాసురుడిని చూస్తుంది. ఎవరా రావణాసురుడు? ఎవడైతే ఆప్త యజ్ఞహరం క్రూరం, యజ్ఞాలు పరిసమాప్తి అయ్యే సమయములో దక్షిణలు ఇచ్చేటటువంటి సమయాలలో యజ్ఞాలన్నింటినీ పాడు చేస్తూ ఉంటాడో ఆ రావణాసురుడిని చూస్తోంది శూర్పణఖ. ఎవడైతే క్రూరుడో, ఎవడైతే బ్రాహ్మణులను చంపేవాడో, ఎవడైతే దుష్టుడో, ఎవడైతే దయలేనివాడో, ఎవడైతే ప్రజలను పీడించేవాడో ఆ రావణాసురుడిని శూర్పణఖ చూస్తోంది. రావణం సర్వభూతానాం, ఎవడైతే అందరినీ ఏడిపించేటటువంటి వాడో, సర్వలోక భయావహం, ఎవడైతే సర్వలోకాలను భయపెట్టించుకునేవాడో ఆ రావణాసురుడిని తన అన్నను భ్రాతరం సాదదర్శ శూర్పణఖ చూస్తోంది. ఎట్లా ఉన్నాడు రావణాసురుడు? తమ్ దివ్య వస్త్రాభరణం, దివ్యమైనటువంటి వస్త్రాలు ధరించి దివ్యమైనటువంటి ఆభరణాలతో అలంకారములతో సింహాసనములో చక్కగా కూర్చొని ఉన్నటువంటి మృత్యువుకే మృత్యువా అన్నట్టుగా ఉన్నటువంటి ఆ రావణాసురుడిని, మంత్రులతో కూడి సమావేశములో ఉన్నటువంటి ఆ రావణాసురుడిని శూర్పణఖ చూస్తోంది. భయపడుతూ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటోంది. భయపడుతూ శూర్పణఖ లక్ష్మణుడితో తనకు కావింపబడినటువంటి తన అంగవైరూప్యాన్ని రావణాసురుడికి చూపిస్తూ ఇంకా భయపడుతూ భయంకరంగా ఇలా అంటుంది, ఓ రావణ, నువ్వు స్వేచ్ఛగా కామభోగాలు అనుభవిస్తున్నావు, నీకు ఎదురే లేదు అని అనుకుంటున్నావు. సముత్పన్నం మహాభయం రావణ, ఇప్పుడు నీకు మహాభయము దాపురించింది. ఈ విషయాన్ని, ఈ భయాన్ని నువ్వు ఇప్పటికే గూఢచారుల ద్వారా తెలుసుకోవాలి నువ్వు. కానీ నువ్వేం చేస్తున్నావు? భోగముల మత్తులో పడి ఉన్నావు. హో రావణ, ఈ రకంగా కామభోగములను అనుభవిస్తూ ఉండేటటువంటి రాజును ప్రజలు చూసి ఎంత అసహ్యించుకుంటారంటే శ్మశానములోని అగ్నిని చూస్తే ఏ రకంగా అసహ్యించుకుంటారో ఆ రకంగా అసహ్యించుకుంటారే కానీ నా బహుమన్యంతే, నిన్ను ఆదరించరు, నిన్ను గౌరవించరు అంటూ శూర్పణఖ రావణాసురుడితోని భయపడుతూ మాట్లాడుతోంది, భయంకరంగా అరుస్తోంది, తన అంగవైరూప్యాన్ని రావణాసురుడికి చూపిస్తోంది.
శూర్పణఖ రావణాసురుడితో అంటోంది, ఓ రావణా, ఏ రాజైతే సమయం వచ్చినప్పుడు స్వయం కార్యాన్ని యః కాలే న అనుతిష్టతి, తన కర్తవ్యాన్ని నిర్వహించడో ఆ రాజు నశించిపోతాడు. ఓ రావణ, అయుక్తచారం గూఢచారులను పెట్టుకోనటువంటి రాజు, దుర్దర్శం ప్రజలకు ఆయా సమయాలలో దర్శనం ఇవ్వనటువంటి రాజు, స్త్రీ పరతంత్రుడైనటువంటి రాజు, అస్వాధీనం చెప్పుడు మాటలు వినేటటువంటి రాజు, ఇట్లాంటి రాజుని ప్రజలు దూరంగా పెడతారు, ప్రజలు ఆ రాజుని విడిచేస్తారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.